నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ప్రభుత్వం ఏదైనా స్థానిక ప్రజాప్రతినిధులకు ప్రాధాన్యత ఇవ్వాలి. మండల సర్వసభ్య సమావేశంకి హాజరైన అధికారులపై ఎంపీపీ మండిపాటు. ప్రభుత్వం ఏదైనా స్థానిక ప్రజాప్రతినిధులకు అధికారులు ప్రాధాన్యత ఇవ్వాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని ఎంపీపీ బడుగు రమేష్ తెలియజేశారు. బుధవారం కొయ్యూరు ఎంపీడీఓ సమావేశ మందిరంలో మండల సర్వసభ్య సమావేశం ఎంపీపీ బడుగు రమేష్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీపీ బడుగు రమేష్ మాట్లాడుతూ మండల సర్వసభ్య సమావేశానికి అధికారులు అందరూ తప్పనిసరిగా రావాలని ఆయన అన్నారు. అలాగే అనేక చోట్ల సచివాలయంలో పనిచేసే ఉద్యోగస్తుల ఇతరుల మధ్య అంతరం పెరుగుతుందని వాటిని సరిదిద్దుకోవాలని ఆయన సూచించారు. రేవల్లో గ్రామంలో ఎంపీపీ పాఠశాల మంజూరుకు సభ్యులందరూ తీర్మానం చేయాలన్నారు. విద్యుత్ శాఖ అధికారులు నిర్లక్ష్యం వీడి సమస్యలను అధిగమించాలన్నారు. అలాగే ఈ సమావేశంలో మండల స్థాయి అధికారులు వారి యొక్క నివేదికలను వివరించారు. ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీరింగ్ అధికారి విశ్వతేజ మాట్లాడుతూ ఏడు కోట్ల రూపాయలతో వివిధ అభివృద్ధి పనులకు ప్రతిపాదనలో పంపడం జరిగిందని, అలాగే వివిధ పనులు నిర్మాణ దశలో ఉన్నాయని, డిసెంబర్ నాటికి ఇరవై నాలుగు రోడ్డు పనులు పూర్తవుతాయని ఆయన అన్నారు. వైద్యాధికారి మనోజ్ఞ మాట్లాడుతూ ప్రజల ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నామన్నారు. విద్యుత్ శాఖ ఏఈ నాగేశ్వరరావుపై సభ్యులు, ఎంపీపీ కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో మండల అభివృద్ధి అధికారి Mary Rose, vice M P P Ambati Nookalamma, మండల స్థాయి అధికారులు పాల్గొన్నారు.
మెడికల్ ఆఫీసర్ మాట్లాడుతున్నాను. మరి లాస్ట్ టైము ఇలా లాస్ట్ టైం మీటింగ్ జరిగినప్పుడు కొన్ని ఏరియాస్లో మలేరియాకి సంబంధించి స్ప్రేయింగ్ జరగలేదని చెప్పారు. ఇప్పుడు వైరల్ సీజన్ కాబట్టి మొత్తం అన్ని ఏరియాస్ కూడా మేము స్ప్రేయింగ్ చేపిస్తున్నాము. కొన్ని ఏరియాస్ ఇంకా ల్యాప్సెస్ ఉన్నాయి, అవి కూడా త్వరలోనే ముగిస్తాం. మరి మీ తరపు నుంచి ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా?
ఆల్రెడీ మనం చెప్తున్నా కానీ ఇప్పుడు అంటువ్యాధులు అనేటువంటివి ఎక్కువగా ప్రబలుతాయి. దానికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడాను శ్రద్ధ తీసుకోవాలి. మీరే వస్తున్నారు కాబట్టి మిగతా పిహెచ్సిలకు సంబంధించినటువంటి డాక్టర్లకు కూడాను ఈ విషయం గురించి చెప్పాల్సినటువంటి అవేర్నెస్ క్యాంప్ పెట్టాలి కదా ఇప్పుడు. ఎందుకంటే ఎక్కడ చూసినా ట్రైబల్ ఏరియా, మీరు ఒకసారి చిరుపల్లి మండలం మీరు ఎక్కడికైనా వెళ్ళండి, మనుషులు పశువులు అంటే వాటిని మన దీంట్లో చూస్తాం కాబట్టి పక్క పక్కన ఉండేటువంటి పరిస్థితి వాటిని అవేర్నెస్. ఎందుకంటే ఇప్పుడు మలేరియా అన్నీ కూడాను అపరిశుభ్రత వల్లే ఎక్కువ దోమలు వస్తున్నాయి కాబట్టి మెయిన్ దాన్ని కట్టడి చేయాలి. స్ప్రేయింగ్ కూడా మీరు అన్నారు కదా, స్ప్రేయింగ్ దోమలు లేకపోతే ఏమీ లేదు వ్యవస్థ. అంటే మిగతా పక్కన పెడితే తర్వాత దానికి ఒక పది మంది వెల్ఫేర్ అసిస్టెంట్, ఒక ఇంజనీరింగ్ అసిస్టెంట్, అలాగే విఆర్ఓ, మిగతా డిపార్ట్మెంట్ అందరికి సంబంధించి ఒక సచివాలయం పది మంది ఉద్యోగస్తులు సచివాలయం ఎంప్లాయీస్ ఉన్నారు. డిడిఓగా స్థానిక పంచాయతీ సెక్రటరీలు ఉన్నారు. ఈ సందర్భంగా చాలా విషయాలు స్థానికంగా ఉండేటువంటి సచివాలయ సిబ్బందికి అక్కడ ఉండేటువంటి సెక్రటరీలకు మధ్య విభేదాలు అనేటువంటి పొడచూపడం, అవి ఎలా ఉందంటే పరిస్థితి, ఈ మండలానికి ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్ర ఏంటంటే ఏదైనా సరే మనలో మనం మాట్లాడుకుని సర్దుబాటు చేసుకునేటువంటి ఒక పరిస్థితి. ఒక కుటుంబంలో అందరూ ఒకే మాట మీద ఉండి పనిచేయాల్సినటువంటి పరిస్థితి. మనందరికీ ప్రతి ఒక్కరు కూడాను ఆలోచించేటువంటి శక్తి ఉంది. ఈ శక్తి ఉన్నప్పుడు తీసుకునేటువంటి నిర్ణయాలు అన్నీ కూడాను ఒక్కొక్కసారి కరెక్ట్గా లేకపోవచ్చు. అయినప్పటికీ కూడాను అందరు కలిసి ఒక మాటలో ఇక్కడ ఒక ఎండిఓ ఉన్నారు, లేకపోతే నేను అందరినీ సమానంగా చూస్తే రాజకీయ పరంగా కాకుండా అందరినీ ఏది న్యాయమో ఏది కాదో చెప్పేటువంటి పరిస్థితులు నేనున్నాను. స్థానికంగా ఉండేటువంటి సర్పంచ్, ఎంపీటీసీ, మీ పెద్దలు, గ్రామ పెద్దలు ఉన్నారు. అక్కడ ఒకవేళ మీరు ఆ సమస్య తీరకపోతే మళ్ళీ మనం మండల స్థాయికి వచ్చి మాట్లాడి ఇక్కడ కూడా కాకపోతే పైన ఉండేటువంటి ఎల్పిఓ లేకపోతే పిఓ గారు, కలెక్టర్ గారు ఎవరో ద్వారా సర్దుబాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీ మధ్య ఎందుకు బయటికి ప్రతి ఒక్కరు కూడా కలిసి ఉన్నట్టుగానే ఉన్నారు, కానీ నాకు ఒకటి రెండు సమస్యలు, ఒకటి రెండు సచివాలయ పరిధిలో ఈ రకమైనటువంటి సమస్య ఉంది. అవునా కదా యువపాటి గారు? ఈ సమస్య ఉంది. డీడీఓలుగా మీరు ఉన్నారు, మరి మీకు ఎందుకు వాళ్ళకి మీకు మధ్య గ్యాప్ వస్తుంది అనేటటువంటిది తెలియట్లేదు. దయచేసి మొన్న ఎలాగో డౌనూరు సర్పంచ్ గారు చెప్పారు కాబట్టి అక్కడికి సంబంధించి మొన్న ఒక రోజు పేపర్ న్యూస్ కూడా వచ్చింది.
ఒక వారం రోజుల నుంచి బస్సు నడపలేకపోతున్నాం. కావున తీయించవలసిందిగా సభాముఖంగా వేడుకుంటున్నాము. అలాగే అక్కడక్కడ బాగా రోడ్లు పాడైపోయి ఉన్నాయి. వాటి వల్ల కూడా కొన్ని మా వాహనాలు ఎక్కువగా ఇబ్బంది పడుతున్నాయి. అంటే డ్యామేజీలు జరగడం, బ్రేకులు విరిగిపోవడం.
సరే, ఎందుకంటే మనకి గవర్నమెంట్ ద్వారా ఇసుక బుక్ చేసుకోవాలంటే ఆన్లైన్ ఇప్పుడే చూశాను నేను. ఈ రోజు నుంచి బుక్ చేసుకోవాలని వచ్చింది. గతం నుంచి ఇప్పుడు వరకు మరి ఆన్లైన్లో బుక్ చేసుకోవాలని ఇసుక లేదు కాబట్టి ఎక్కడ కాలువలు ఉన్నా సరే పొద్దు గొప్ప ఇసుక తీసుకొని మనకి నాటు బళ్ళు లేవు, గిరిజన ప్రాంతంలో నాటు బళ్ళు లేవు, ఎడ్ల బళ్ళు లేవు కాబట్టి అక్కడక్కడ చిన్న ఏటి ఆటోలు లేకపోతే ట్రాక్టర్ల ద్వారా తరలించాలి. దీన్ని మీరు దృష్టిలో పెట్టుకొని మరి గిరిజన ప్రాంతం అభివృద్ధి చెందాలంటే మరి అది కాస్త చూసో చూడనట్టుగా మీరు ఉద్దేశించాలి. ముఖ్యంగా మీ ద్వారా పోలీసు వారికి నేను చెప్తూ విన్నవించుకుంటున్నాను.
ఆస్తి నష్టం కానీ ఏమైనా తెలియజే జరిగినట్లయితే ఆ సంబంధిత విఆర్ఏ ద్వారా కానీ విఆర్ఓ ద్వారా కానీ తెలియజేసినట్లయితే మేము మన జిల్లా కలెక్టర్ వారికి రిపోర్ట్ తెలియజేస్తాము. అలాగే గడిచిన భారీ వర్షాల వలన మన మండలంలోని కొన్ని ప్రదేశాల్లో కల్వర్ట్లు, బ్రిడ్జిలు కూడా పాక్షికంగా దెబ్బతిన్నాయి. అందులోని రత్నంపేట పాడి చిన్న కల్వర్టు అది కూడా దెబ్బతిన్నదనేసి.
దాన్ని అక్కడ ఉంటుండగానే గతంలో ఒక బొంకులపాలెం అనేటువంటి యూడైస్ కోడ్తో మనం అక్కడ ఒక స్కూల్ పెట్టాం. పెట్టిన తర్వాత కొన్ని రోజుల పాటు ఇద్దరు టీచర్స్ వచ్చి చెప్పేవాళ్ళు. అయితే వీళ్ళకి టీసీలు తీసుకున్న తర్వాత ఒక ఇబ్బంది వచ్చింది. టీసీలు అవి ఇచ్చేటప్పుడు ఐదో తరగతి పాస్ అయిన తర్వాత సిక్స్త్ క్లాస్లో బయటికి వెళ్ళాలి కాబట్టి ఆ సమయంలో ఆ టీసీ ఎవరు ఇస్తారు అన్న కాడ రేవాళ్ళు అనేటువంటి
మనకి హార్టికల్చర్ రూపంలో మనకి వివిధ పంచాయతీలు, అన్ని గ్రామ పంచాయతీలు కూడా మొక్కలు సప్లై చేయడం జరిగింది. ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం వారు మినీ గోకులం అనేసి కొత్తగా ప్రవేశపెట్టారండి. సో కొంతమందికి అయితే తెలియజేయడం జరిగింది. ఇది వెటర్నరీ డిపార్ట్మెంట్, ఎన్ఆర్ఈఎస్ రెండు డిపార్ట్మెంట్ కూడా కలిసి ఈ యొక్క స్కీమ్ ఎగ్జిక్యూట్ చేస్తారు. ముఖ్యంగా ఇందులో ఏంటంటే ఎవరికైనా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి రెండు పశువులు కానీ, నాలుగు కానీ, ఆరు కానీ ఇట్లా సాధ్యతలు ఉంటాయండి. ఈ సాధ్యతను బట్టి మనకి ఎస్టిమేట్ కాస్ట్ మారుతూ ఉంటుంది.
ముర్లా భీమరాజు అనాలి వాళ్ళ పేరు. స్లాబ్ ఈ ఎత్తులో ఉంది, దానికి ఈ ఎత్తులో మన కరెంట్ వైర్లు ఉన్నాయి. అంటే చిన్న పిల్లలు ఆల్రెడీ వెళ్ళి ఒకసారి అక్కడ అంటుకుని పడిపోయారని కూడా చెప్పాను. మార్చండి అని చెప్తే మీరు నాకు రెండు రోజులు టైం అడిగారు. బహుశా నాకు సంవత్సరం ఇక్కడ అయిపోతుంది. మీకు క్వశ్చన్ చేయాలని కాదు, ఆయన చెప్పాడు కాబట్టి ఇప్పుడు నాకు డౌట్ వస్తుంది. రామకృష్ణ ఎవరు లైన్ మీద ఉండారు, ఆయనకి చెప్పాను. మారిపోయిన అతనికి, తర్వాత వచ్చిన అతనికి చెప్పాను, చేసేస్తామన్నారు. ఒకవేళ ఎప్పటికైనా కానీ అక్కడ ప్రాణం ఎవరికైనా ఏమైనా అయితే ఎలక్ట్రికల్ ఈ దగ్గర నుంచి ఈలు అందరు కలిపి డబ్బు.
మహిళా శిశు సంక్షేమానికి సంబంధించి ఆ, ఆరోగ్యం సంరక్షణ రెండింటికి సంబంధించి ప్రతి హ్యామ్లెట్ విలేజ్లలో వెళ్ళి అందరికీ కూడా ఏ విధంగా హెల్త్ టీంకి సంబంధించిన వ్యాక్సిన్స్ కానివ్వండి, లేదంటే పిహెచ్సి దగ్గరలో ఉన్న పిహెచ్సికి వెళ్ళడం దాని గురించి కానివ్వండి, అంగన్వాడీ సేవలకు సంబంధించి కానివ్వండి, ఆ, మేము అందించే ఫుడ్కి సంబంధించిన వివరాలన్నీ కూడా ఆ, చాలా అంటే దూర ప్రాంతాలకు కూడా మేమందరం వెళ్తూ ఉన్నాము. మేము ఒక టీమ్గా ఫా ఫామ్ అయిపోయి మేము సూపర్వైజర్స్ మేమందరం కూడా హ్యామ్లెట్ గ్రామాలకు కూడా వెళ్తూ వస్తున్నాము. తర్వాత చైల్డ్ మ్యారేజెస్కి సంబంధించి కూడా అన్ని గ్రామాలలో అవగాహన సదస్సులు కూడా గ్రామ స్థాయిలో జరిగేటట్టుగా చేస్తూ వస్తున్నాము. జనరల్గా జరిగే అంగన్వాడీ సెంటర్కి సంబంధించిన సేవలన్నీ కూడా సక్రమంగా అందుతున్నాయా అనేది కూడా మేము తెలుసుకుంటూ వస్తున్నాము. ఇంకేమైనా సమస్యలు?